గత ప్రభుత్వం 317 జీవోను సవరించాలని ప్రజాస్వామ్యబద్ధంగా సామరస్యంగా ఆందోళన చేస్తే మా పార్లమెంటు కార్యాలయం పైన ఫైర్ ఇంజన్లు, కట్టర్ మిషన్లతో పోలీసులు లాఠీ చార్జీలు చేసి నాతో పాటు అనేక మంది కార్యకర్తలను జైలుకు పంపించారని విమర్శించారు కరీంనగర్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం చెల్లపల్లి గ్రామంలో కరీంనగర్ ఎంపీ భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ సీసీ రోడ్డును ప్రారంభించారు. అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం 317 జీవోను తెచ్చి ఉద్యోగ ఉపాధ్యాయులను చెట్టుకొకరిని పుట్టకొకరిని చేసి వాళ్ల జీవితాలను సర్వనాశనం చేశారన్నారు. చాలా మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ధర్నాలు చేసి ఆత్మహత్యలు చేసుకున్నారని, వారి సమస్యలను పరిష్కరించే ఆలోచన గత ప్రభుత్వం చేయలేదన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపైన ప్రజాస్వామ్యబద్ధంగా సామరస్యంగా ఆందోళన చేస్తే ఎంపీ కార్యాలయం పైన ఫైర్ ఇంజన్, కటర్ మిషన్లతో పోలీసులు లాఠీ చార్జీలు చేసి నాతో పాటు అనేక మంది కార్యకర్తలను జైలుకు పంపించారని వ్యాఖ్యానించారు. 317 జీవోను సవరించాలని గతం నుంచి డిమాండ్ చేశారు. 317వ జీవోను సవరించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని, 317 జీవో వల్ల చాలా మంది ఉద్యోగ ఉపాధ్యాయులు నష్టపోతున్నారన్నారు. వెంటనే 317 జీవోను సవరించాలని, అదేవిధంగా 317 సవరించాలని చీఫ్ సెక్రటరీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం నాయకులను పిలిచి వారి సమస్యలను పరిష్కరించాలని కోరారు.
అప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మూర్ఖత్వపు ఆలోచన వల్ల 317 అంటే ఒక జీవో తీసుకొచ్చి ఉద్యోగులను ఉపాధ్యాయులను చెట్టుకోని పుట్టుకొని చేసి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసినటువంటి మూర్ఖుడు గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి. దానికి వ్యతిరేకంగా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు రోడ్డు మీదకి ఆందోళన చేసినప్పుడు కూడా, దీన్ని సవరించాలని చెప్పి డిమాండ్ చేసినప్పుడు కూడా చాలామంది ఉపాధ్యాయులు ఉద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు. చాలామంది ఇలా గుండెపోటు గురై మరణించడం జరిగింది. అయినప్పుడు కూడా ప్రభుత్వం మూర్ఖత్వంగా ఆలోచన తప్ప సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచన అప్పటి ప్రభుత్వానికి లేదు. వాళ్ళ ఇబ్బందులను వినేటువంటి పరిస్థితి కూడా అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. భారతీయ జనతా పార్టీ ఆందోళన చేసిన తర్వాత నేను నా పార్లమెంట్ కార్యాలయంలో ప్రజాస్వామ్యబద్ధంగా సామరస్యంగా ఆందోళన చేస్తుంటే నా పార్లమెంట్ కార్యాలయం మీద ఫైర్ ఇంజన్లతోని కట్టర్ మిషన్లతోని పోలీసులు లాఠీచార్జ్ చేసి నాతో పాటు అనేక మంది కార్యకర్తలను జైలుకు పంపిన విషయం కూడా అందరికీ తెలిసిందే. దాని తర్వాత స్పందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి సమస్యను పరిష్కరిస్తాం అన్నాడు తప్ప కనీసం ఎవరిని పిలిచి కూడా వాళ్ళ సమస్యలు వినేటువంటి తిరిగి తప్ప రాష్ట్ర ముఖ్యమంత్రికి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఆలోచన లేదు. కాబట్టి అప్పుడే డిమాండ్ చేసినాం, దీన్ని సవరించండి, వాళ్ళ బాధలు వినండి, దీనివల్ల న్యాయం జరిగితే న్యాయం చేయండి, వాళ్ళకి న్యాయం జరగాల్సిన వాళ్ళకి న్యాయం చేయండి, ఎవరైతే అన్యాయానికి గురయ్యారో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని పిలిచి సమస్యను పరిష్కరించండి, ఈ జీవోని సవరించాలని చెప్పి గతం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం సమస్య పరిష్కరించలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాయకులు కూడా అప్పుడు ఈ జీవోని సవరించాలని చెప్పి వాళ్ళు అప్పుడు రిక్వెస్ట్ చేయడం, డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడ్డది, ఇప్పుడు కూడా అది ఖర్చు అయ్యే పని అయితే కాదు, దాని నిధులు కేటాయించేటువంటి పని అయితే కాదు. కాబట్టి వెంటనే 317 జీవో వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. దాన్ని సవరించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. దానివల్ల ఎవరికి న్యాయం జరిగితే వాళ్ళ గురించి ఆలోచించకండి. వాళ్ళు న్యాయం జరిగిందంటే వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు, కానీ చాలా మంది నష్టపోతున్నారు దీనివల్ల. వాళ్ళని పిలిచి వాళ్ళ సమస్య పరిష్కరించాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ యుద్ధ ప్రాతిపదికన వెంటనే ఈ జీవోను 317 జీవోను సవరించి ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలను వాళ్ళ జీవితాలను కాపాడని చెప్పి, వాళ్ళు పడుతున్న ఇబ్బందులను తొలగించాలని చెప్పి, ఈ విషయంలో సానుకూలంగా స్పందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ 317 జీవో సంబంధించి సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి, వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి, వాళ్ళ ఆ సంఘం 317 జీవో సంబంధించి వీరు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘ నాయకులు, ఆ బాధితులందరూ కూడా చీఫ్ సెక్రటరీ గారి కార్యాలయం ముందున్నారు. దయచేసి చీఫ్ సెక్రటరీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వండి, వాళ్ళని పిలిచి మాట్లాడండి, వాళ్ళ సమస్యలు వినండి, ఆ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయండి. దాదాపు గంట నుంచి కూడా వాళ్ళు చీఫ్ సెక్రటరీ గారి కార్యాలయం ముందు ఉన్నారు. సరే, చీఫ్ సెక్రటరీ బిజీ ఉండొచ్చు, దాన్ని వేరే దాన్ని వాళ్ళు ఫ్రీ ఉంటారంటలేను, కానీ ఇది కూడా ఒక సమస్యనే కాబట్టి వాళ్ళని వెంటనే పిలిచి ఆ సమస్యను వినాల్సిందిగా, ఆ సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.